Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఎన్ని మార్కులు ఇచ్చాం ఏంటి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. మైనస్లు ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇటీవల దీనికి సంబంధించి సుపరిపాలనకి తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రన్ చేశారు. ఆ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, అలాగే చంద్రబాబు నాయుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా పాల్గొన్నారు. పాల్గొని వాళ్ళ ఆనందాన్ని అంతా పంచుకొని మనం ఇలాగే ముందుకు వెళ్ళాలి అంటూ కూడా ఒక్కొక్కళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ కూడా 20 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉంటుంది అధికారంలో, ప్రజలకు మంచి చేయడానికంటూ ఆయన కూడా ఆయన యొక్క అభిప్రాయాన్ని క్లియర్గా తెలియజేశారు. Well and good. అయితే ఇక్కడ ఒక కార్యక్రమం నడుస్తుంది, ఇంటింటికి వెళ్ళండి, ఎమ్మెల్యేలందరూ కూడా ఇంటింటికి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళి మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఏం చేసింది, సుపరిపాలనకి తొలి అడుగు అనేటువంటి దాన్ని ప్రజలందరికీ కూడా వివరించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నం అవుతోంది, ఇది తెలుగుదేశం పార్టీ కార్యక్రమమా సుపరిపాలనకి తొలి అడుగు అనేది, లేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యక్రమమా? ఒకవేళ ఈ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ సోల్గా వాళ్ళది అనుకుని చేస్తూ ఉంటే ఎవరికి ఇబ్బంది లేదు, పార్టీ కార్యక్రమం కింద వెళ్తుంటే ఎవరికి ఇబ్బంది లేదు. But if it is the government official program, సుపరిపాలనకి తొలి అడుగు అనేది ప్రభుత్వ అధికారిక కార్యక్రమం అయితే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, చెప్తున్నారు, అంత అవుతుంది. కానీ ఎక్కడ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ వీళ్ళకి సంబంధించి బజ్ అనేది కనిపించడం లేదు, వినిపించడం లేదు. వై అంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం కింద వాళ్ళు చూస్తున్నారా, లేదు ఒక పార్టీ కార్యక్రమం కింద మాత్రమే చూస్తున్నారా? ఎందుకంటే ప్రభుత్వంలో భాగంగా ఇద్దరు ఉన్నారు కాబట్టి. 8 మంది ఎమ్మెల్యేలతో బీజేపీ, 21 మంది ఎమ్మెల్యేలతోటి జనసేన ప్రభుత్వంలో భాగమై ఉన్నారు కాబట్టి. మరి ఇలా ఉన్నప్పుడు ఎందుకని చెప్పి సుపరిపాలనకి తొలి అడుగులో గడప గడపకి ఇంటింటికి కూడా జనసేన కానీ బీజేపీ నేతలు కానీ సరిగ్గా వెళ్ళలేకపోతున్నారు? బయట ఎందుకు ప్రచారం అనేది కూడా వాళ్ళకి కనిపించడం లేదు. అట్లీస్ట్ వాళ్ళ హ్యాండిల్స్లో ఇలా ప్రజల్ని కలిసాము, ఏడాది పాలన మీద వాళ్ళకి చెప్తున్నాము, ఇన్ని కార్యక్రమాలు చేసాం, ఇలా చేసాం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నేతృత్వంలో ఇగో ఇలాంటి కార్యక్రమాలు మేము చేపట్టాం, సంక్షేమాన్ని పెంచాం ఇది అని చెప్పి వాళ్ళు ఎందుకు చెప్పలేకపోతున్నారు బయట? ఎందుకని? ఇదే ప్రశ్న చాలామందికి ఉంది. ఏమన్నా మళ్ళీ గేమ్ స్టార్ట్ అవుతుందా, ఎవరి ట్రాప్లో అయినా మళ్ళీ పడాల్సి వస్తుందా, వీళ్ళందరూ కలిసి కూటమి ఉంటుందా అన్నటువంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. బట్ డెఫినెట్లీ అది జరగకూడదు. కూటమి ఉంటుందా అన్న ఆలోచన ఎవ్వరికీ రాకూడదు. ఎందుకంటే రాష్ట్రం గాడిన పడేటువంటి పరిస్థితులు, గాడిన పడేటువంటి పరిస్థితుల్లో అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల్లా పరుగులు తీస్తూ నడిపిస్తున్నారు. సో సుపరిపాలనలో మాత్రం వీళ్ళు కనిపించట్లేదా, లేదు మిగతా వాటిలో కూడా కనిపించట్లేదా అంటే ఎవరి డ్యూటీస్ వాళ్ళకు ఉన్నాయి.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు నియోజకవర్గంగా. కానీ ఈ పర్టికులర్ కార్యక్రమం ఒకవేళ ప్రభుత్వ కార్యక్రమం అయితే ఎందుకు వీళ్ళు కనిపించట్లేదు అన్న ప్రశ్న మాత్రం వస్తోంది. దానికి సమాధానం వాళ్లే చెప్పాలి. అంటే తెలుగుదేశం పార్టీకి, జనసేన, బీజేపీ నేతలకి మొత్తం ముగ్గురికి కూటమిలో ఏదైనా ఒక నియోజకవర్గానికి ఒక మండలానికి ఇది వెళ్తున్నప్పుడు అనేక చోట్ల రాష్ట్రంలో చిన్నపాటి భేదాభిప్రాయాలు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం, అలకల్ లాంటివి. బట్ అధిష్టానం టైప్ ఎవరైతే ముగ్గురు నాయకులు ఉన్నారో, పురంధేశ్వరి గారు కావచ్చు, ఇప్పుడు మాధవ్ గారు కావచ్చు బీజేపీ అధ్యక్షులు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరి మధ్యలో సఖ్యత బాగానే ఉంది. వీళ్ళందరికీ సఖ్యత బాగానే ఉంది, అందరూ ఎటువంటి డౌట్ అయితే లేదు. కానీ మిగతా వాళ్ళ దగ్గర వచ్చేసరికి ఆ సఖ్యత ఉంటుందా అంటేనే చిన్నపాటి అనుమానం కలుగుతోంది. అభిప్రాయ భేదాలు ఏమైనా ఎక్కువగా వస్తున్నాయా అంటే డామినేషన్ ఏమైనా అవుతుందా, ఇలాగ అనేక అనేక అనుమానాలు కూడా కలుగుతున్నాయి. మరి ఎందుకని చెప్పి భారతీయ జనతా పార్టీ కానీ జనసేన కానీ ఎందుకని ఈ సుపరిపాలనకి తొలి అడుగు ఏడాది కార్యక్రమంలో ఎందుకని పాల్గొనడం లేదు, ఎందుకు వాళ్ళు కనిపించడం లేదు, వాళ్ళు ఎందుకు వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్ళట్లేదు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. దీనికి సమాధానం కూడా వాళ్ళే చెప్పాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.